నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఆ సాక్షి ఇక స్థానిక లేనట్లు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తాము, కల్పించిన తర్వాత మేము ఎలక్షన్లలో పోతాము అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఓబీసీలకు నిజం వాళ్ళ కళ నిజం చేస్తాం, నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి దానికోసం మేము ఉన్నామని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. చూడాలి. సిక్కు వ్యతిరేక వ్యతిరేక అల్లర్ల కేసులో సజ్జన్ దోషి అని చెప్పేసి ఇది ఒకటి ఇచ్చిండ్రు. చూడ, ఘనంగా ఆ మన్ మండ మెలిగే మేడారంలో పోటెత్తిన భక్తులు, గద్దెల వద్ద ప్రత్యేక పూజలు. మినీ మినీ మేడారం జరుగుతుంది, దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండ్రు. మేడారం అనేది ఆ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పండుగ జరుగుతూ ఉంటది. ఏదో వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు, పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటది. మినీ జాతర చేస్తా ఉన్నారు, అదొకటి ఇచ్చిండ్రు. ఇంకోటి మా కుంభమేళకి ఆ రెండు కోట్ల మంది నిన్న స్నానం చేసిరట, ఆ వార్త ఇచ్చిండ్రు. ఆ ప్రశాంతంగా ముగిసిన మాకు నిన్న పౌర్ణమి ఉన్నది కాబట్టి ప్రశాంతంగా ముగిసిందని చెప్పేసి అదొక వార్త ఇచ్చిండ్రు. ఇది ఈ దీనికి సంబంధించిన వార్త అది ఒకటి ఇచ్చిండ్రు. మళ్ళీ ఇంకోటి రీసర్వే చేస్తామని అంటారు. రీసర్వే ఇప్పటికైనా దాన్ని సానుకూలంగా చేయరే అని చెప్పేసి ఆయన ఒక వార్త ఇచ్చిండ్రు, అది చూడాలి. మరిన్ని వార్తలు రేపు ముందుకు వద్దాం. నమస్తే.